ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో అంతరిక్ష రంగ పరికరాల తయారీకి తగిన వనరులు అందుబాటులో ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పంట పొలాలు ధ్వంసం చేస్తున్న అడవి ఏనుగుల కట్టడికి కృత్రిమ మేధా సాంకేతికతను అందుబాటులోకి తెచ్చామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి ఎం. రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఎకరానికి 7 క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేయాలనే నిబంధనను సడలించాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో అంతరిక్ష రంగ పరికరాల తయారీకి తగిన వనరులు అందుబాటులో ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. లండన్ పర్యటనలో భాగంగా వివిధ పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి నిన్న వరుసగా సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను, వనరుల గురించి ముఖ్యమంత్రి వివరించారు. ఓర్వకల్లులో మిలిటరీ ఎయిర్ స్ట్రిప్, విమానాల నిర్వహణ, మరమ్మతులు, పునరుద్ధరణ కేంద్రం యూనిట్ ఏర్పాటుకు అవకాశాలున్నాయని చెప్పారు. విశాఖపట్నం, తిరుపతిలలో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ జీసీసీ ఏర్పాటు అవకాశాలను పరిశీలించాలని, భోగాపురం విమానాశ్రయం సమీపంలోనూ ఏవియేషన్ ఎకోసిస్టమ్ ఏర్పాటుకు అవకాశముందని ముఖ్యమంత్రి వెల్లడించారు. అంతర్గత జల రవాణా మార్గాల ద్వారా అతి తక్కువ వ్యయంతో సరుకు జల రవాణా చేసేలా మెరుగైన అవకాశాలు ఆంధ్రప్రదేశ్కున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. లండన్ పర్యటనలో భాగంగా వివిధ పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ముఖ్యమంత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అమరావతిలోనూ వచ్చే జనవరి నాటికి ఏఐ క్వాంటం కంప్యూటింగ్ కేంద్రం ప్రారంభం కానుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను లాజిస్టిక్ కారిడార్గా అభివృద్ధి చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని పారిశ్రామికవేత్తలకు వివరించారు. రాష్ట్రంలో రోడ్డు, రైలు, వాయు మార్గాలతో పాటు జల రవాణా ద్వారా సరుకు రవాణాపై పెట్టుబడులు పెట్టాలని కోరారు. హైదరాబాద్ బీజాపూర్ రోడ్డుపై రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ గేటు వద్ద నిన్న ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 19 మంది మృతి చెందగా మరికొంతమంది గాయపడ్డారు. వికారాబాద్ జిల్లా తాండూరు నుంచి హైదరాబాద్కు వస్తున్న ఆర్టీసీ బస్సును ఎదురుగా వచ్చిన కంకర్ టిప్పర్ ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుందని అధికారులు తెలిపారు. రోడ్డు ప్రమాదంపై తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు.
ప్రమాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి చేవెళ్ల ప్రభుత్వాసుపత్రిలో శవపరీక్షలు కొనసాగుతున్నాయి. చేవెళ్ల ప్రభుత్వాసుపత్రిలో 14 మృతదేహాలకు శవపరీక్షలు పూర్తి చేసి బంధువులకు అప్పగించామని వైద్యులు తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స కొనసాగిస్తున్నామని వైద్యులు తెలియజేస్తూ,
పోస్ట్ మార్టము ఫోరెన్సిక్ డాక్టర్స్ ఉస్మానియా నుంచి, గాంధీ నుంచి కూడా వచ్చారు. ఈ టిప్పర్ డ్రైవర్స్ మొత్తం వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. చాలా మందికి మేజర్ ఇంజరీస్ లేవు, కానీ ఒక ముగ్గురు నలుగురికి కొంచెం ఫేషియల్ ఇంజరీస్, ఒకరిద్దరికి హెడ్ ఇంజరీ, దాదాపు స్టేబుల్ కండిషన్లోనే వచ్చారు. ఎవరికి కూడా లైఫ్ ఎండేంజర్ ఉన్నట్టుగా అనిపించలేదు. మినిమం ఇంజరీస్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళంతకు వాళ్ళు వాలంటీర్గా వెళ్ళిపోయారు. కొంచెం మేజర్ ఇంజరీస్ ఉన్న వాళ్ళు ఫర్ ఇన్వెస్టిగేషన్స్ కోసం అండ్ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం, మంచి ట్రీట్మెంట్ కోసం నియర్ బై బెస్ట్ హాస్పిటల్ అన్నట్టుగా పద్మా మహేందర్ రెడ్డికి అండ్ కొంతమందికి ఉస్మానియా, కొంతమందికి నిమ్స్ కూడా పంపించడం జరిగింది.
పంట పొలాలు ధ్వంసం చేస్తున్న అడవి ఏనుగులను కట్టడి చేసేందుకు కృత్రిమ మేధ ఏఐ ఆధారిత సాంకేతికతను అందుబాటులోకి తెచ్చామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. చిత్తూరు జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద దీనిని ప్రారంభించినట్లు ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఏఐ వ్యవస్థ సౌరశక్తి సాయంతో పనిచేస్తూ ఏనుగుల సంచారాన్ని గుర్తించడంతో పాటు వాటిని స్వల్పంగా భయపెట్టే నిరోధక వ్యవస్థను కలిగి ఉంటుందని తెలిపారు. ఏనుగులను గుర్తించిన వెంటనే అటవీశాఖ అధికారులకు హెచ్చరిక సంకేతాలు పంపి అటు మనుషులకు ఇటు వన్యప్రాణులకు రక్షణ వ్యవస్థలా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ఆరుగొలనులో ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ,
వ్యాప్తంగా కనీ విని ఎరగని రీతిలో 51 లక్షల మెట్రిక్ టన్నులు ఈ ఖరీఫ్ లో కొనుగోలు చేసే విధంగా మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఆరుగోలు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం ఒక్క ఖరీఫ్ మాసంలోనే 51 లక్షల మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేయబోతున్నాం. గతంలో ఎప్పుడు జరగలేదు. దీనికి సుమారు 4000 రైతు సహాయ కేంద్రాలు, 3000 ధాన్యం కొనుగోలు కేంద్రాలు, అదేవిధంగా 12,000 సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధంగా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో వేగవంతమైన వాణిజ్య విధానంతో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధన లక్ష్యంగా దుబాయ్లో పర్యటిస్తున్న మంత్రి ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరిగే సీఐఐ భాగస్వామ్య సదస్సుకు రావాలని పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు. దుబాయ్ పర్యటనలో భాగంగా నిన్న దుబాయ్ ఇండియా కౌన్సిల్ ప్రతినిధులు బీజీ కృష్ణన్, సెలీనా శశికాంత్తో మంత్రి నారాయణ బృందం సమావేశమయ్యింది. ఏకగవాక్ష విధానంలో అన్ని అనుమతులు జారీ చేసి త్వరితగతిన పరిశ్రమలు ఏర్పాటయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి వివరించారు.
ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. తిరుపతిలోని అలిపిరి బస్ డిపోలో ఆర్టీసీ సిబ్బంది కోసం నిర్మించిన వైద్యశాలను మంత్రి నిన్న ప్రారంభించారు. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించిన ఈ వైద్యశాల ఆర్టీసీ ఉద్యోగులకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేస్తూ,
తిరుపతి, చిత్తూరులో 4.5 కోట్ల రూపాయలతో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన డిస్పెన్సరీస్, గెస్ట్ హౌస్ ని ఓపెన్ చేయడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ ముందుకెళ్తా ఉంది. ఇక్కడ చిత్తూరులో కూడా ఇప్పుడు సుమారు 50 లక్షల రూపాయలతో ఆర్టీసీ బస్సు ప్రాంగణంలోనే ఇది ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ మంచి కోసం ఇక్కడ డిస్పెన్సరీని అధునాత వసతులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ రేపు రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతుంది.
ఎకరానికి 7 క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేయాలనే నిబంధనను సడలించాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. 20% వరకు తేమ ఉన్నా కొనాలని కోరుతూ ఈ మేరకు కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్కు ఆయన లేఖ రాశారు. రాష్ట్రంలో ఎకరానికి 15 క్వింటాళ్ల దిగుబడి వస్తోందని, ఈ సీజన్లో ఇప్పటికే ఒక్కో రైతు నుంచి ఎకరానికి 12 క్వింటాళ్ల చొప్పున కొనుగోలు చేశామన్నారు. ఈ తరుణంలో 7 క్వింటాళ్ల కంటే ఎక్కువ కొనవద్దంటూ కొనుగోలు కేంద్రాల అధికారులను భారత పత్తి సమాఖ్య సీసీఐ ఆదేశించడం సరికాదని పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కురుపాం శాసనసభ్యురాలు టి జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాలలో నూతన భవన నిర్మాణానికి ఆమె నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద 2,75,00,000 రూపాయల వ్యయంతో ఈ భవనాన్ని నిర్మించనున్నామని తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేశారు. మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో అంతరిక్ష రంగ పరికరాల తయారీకి తగిన వనరులు అందుబాటులో ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పంట పొలాలు ధ్వంసం చేస్తున్న అడవి ఏనుగుల కట్టడికి కృత్రిమ మేధా సాంకేతికతను అందుబాటులోకి తెచ్చామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు.
ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఎకరానికి 7 క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేయాలనే నిబంధనను సడలించాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.